Balapur Rajendra Nagar ఒకప్పుడు హత్యలు, అరాచకాలకు నిలయం, దోపిడీ దౌర్జన్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే కాలక్రమేణా నేరాలపై, నేరస్తులపై పోలీసులు ఉక్కుపాదం మోపి పరిస్థితిని కంట్రోల్లోకి తెచ్చారు. అంతా సవ్యంగా సాగుతుందని అనుకుంటుండగా ఇటీవల రౌడీ షీటర్ రియాజ్ హత్యతో నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రియాజ్ హత్య ఉదంతం మరొక ముందే మరోసారి ఈ ప్రాంతం రక్తంతో తడిసింది. గురువారం బాలా బాలాపూర్ పరిధిలోని మండి థర్టీ సెవెన్ హోటల్ ముందు ఓ యువకుడిని దుండగులు కత్తిపోట్లకు గురి చేశారు. హత్య సమాచారం తెలుసుకున్న బాలాపూర్ ఇన్స్పెక్టర్ భూపతి మహేశ్వరం, డీసీపీ సునీతారెడ్డి, ఏసీపీ తదితరులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కత్తిపోట్లకు గురైన యువకుడిని ఇరవై ఒక్క ఏళ్ల మోండ్రు ప్రశాంత్ గా గుర్తించారు. తీవ్రంగా గాయపడిన అతనిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.
లిమిట్స్ లో మండి దగ్గర ఉన్నటువంటి పాన్ షాప్ కి నలుగురు ఫ్రెండ్స్, అందులో ఒకతను ప్రశాంత్ అని ఎంబీఎస్ఆర్ కాలేజ్ లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఎగ్జామ్ రాసిన తర్వాత మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ తో కలిసి పాన్ షాప్ దగ్గరికి వచ్చేసి సిగరెట్ పర్చేస్ చేయడానికి వచ్చాడు. అక్కడ ఒక చిన్న వర్బల్ ఆల్టర్కేషన్ జరిగింది. సో అందులో భాగంగా ఒక అతను స్టాబ్ చేశాడు, చాకు తీసేసి స్టాబ్ చేసి ఇక్కడి నుంచి ఇమీడియట్ గా పారిపోయారని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇమీడియట్ గా మేము ఇక్కడికి వచ్చేసి క్లూస్ టీమ్స్ అన్ని ఫామ్ చేసి IT cell technology అంతా చూసి వెరిఫై చేసి ఇప్పుడు ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా టీమ్స్ అన్ని డిప్లాయ్ చేసేసి ఎవరైతే ఆ, ఇక్కడి నుంచి ఈ ఆ, హత్య చేసి పారిపోయారో వాళ్ళని ట్రేస్ చేసే విధంగా మా టీమ్స్ అన్ని డిప్లాయ్ చేయడం జరిగింది.
వరుస హత్యలో ఏమైనా రీజన్ కారణం ఏంటమ్మా?
Motive not yet established because చనిపోయాడు తను. ఇంకా మనకి ఎవరైతే చేశారో వాళ్ళు వాళ్ళు ఇంకా పట్టుబడలేదు కాబట్టి సో మనకి ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఇందాకే జరిగింది. జస్ట్ ఒక టూ అవర్స్.
మేడం, అందరు స్టూడెంట్స్ ఏనా?
స్టూడెంట్స్ అయి ఉండకపోవచ్చు. అందులో ఒకతనైతే స్టూడెంట్, చనిపోయిన అతను మాత్రం స్టూడెంట్ గా కనిపిస్తుంది మనకి లుక్ వైజ్. అతనైతే స్టూడెంట్, that's confirmed. But ఎవరైతే మిగతా వాళ్ళు వచ్చారో వాళ్ళు స్టూడెంట్స్ అయితే కాదన్నట్టుగా తెలుస్తుంది.
ప్రశాంత్ ఎంబీఎస్ఆర్ కాలేజ్ తెలుసు.
చనిపోయిన వ్యక్తి M B S R college Prashanth, deceased. So he's native of Khammam. వాళ్ళ మదర్ కూడా ఇక్కడే ఉంటుంది. So second year.
Thank.